ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర పదో అధ్యాయము. సాయిబాబా జీవితము తీరు, వారి పండుకొను బల్ల, షిరిడిలో వారి నివాసము, వారి బోధలు, వారి అనుకువ అతి సులభ మార్గము. ఎల్లప్పుడూ సాయిబాబాను భక్తి ప్రేమలతో జ్ఞప్తి ఉంచుకొనుము. ఎలానా వారు ప్రతి మనుజునకు మేలు చేయుట యందే లీనమై ఉండువారు. ఎల్లప్పుడూ ఆత్మధ్యానంలో మునిగుండేటి వారు. వారిని జ్ఞప్తి ఉంచుకునుటయే జీవన్మరణముల సమస్యకు పరిష్కారం చేసినట్లగును. సాధనం అన్నింటిలోనూ నిధియే గొప్పది, అతి సులభమైనది, వ్యాయ ప్రయాసలు లేనిది, కొద్ది శ్రమ వల్ల గొప్ప ఫలితం పొందవచ్చును. అందువలన మన బుద్ధి సరిగ్గానున్నప్పుడే ప్రతి నిమిషము ఈ సాధనమునకు అనుష్ఠించవలెను. ఇతర దైవత్వములు కొలువు భ్రమ. గురువు ఒక్కడే దేవుడు. సద్గురువును చరణములను నమ్మి కొలిచినచో వారు మన అదృష్టమును బాగు చేయగలరు. మనము వారిని బాగుగా సేవించినచో సంసార బంధం నుండి తప్పించుకొనగలము. న్యాయశాస్త్రము, మీమాంస మొదలగునవి చదవనవసరం లేదు. కష్టములు, విచారములు అనే సముద్రంలో వారిని మన జీవిత కర్మధారిగా చేసుకున్నచో మనం సులభంగా ఈ సాగరంను దాటగలము. సముద్రములు, నదులు దాటునప్పుడు మనము ఓడ నడిపేవాణ్ణి అందు నమ్మకముంచినట్లు సంసారం అనే సాగరం దాటుటకు సద్గురువు నందు పూర్తి నమ్మకం ఉంచవలెను. సద్గురువు భక్తుల యొక్క అంతరంగిక ప్రేమ భక్తులను గమనించి వారికి జ్ఞానము, శాశ్వత ఆనందమును ప్రసాదించును. గత అధ్యాయంలో బాబా యొక్క భిక్షాటనమును, భక్తుల అనుభవములు మొదలగునవి చెప్తిమి. ఈ అధ్యాయంలో బాబా ఎక్కడుండెను, ఎలాగుండెను, ఎట్ల పడుకొనుచుండెను, ఎట్ల బోధించుచుండెను మొదలగునవి చెప్పుకుందాం. బాబా వారి విచిత్ర శ్రేయ. మొట్టమొదట బాబా ఎచ్చట పండుకొనుచుండెనో చూసెదము. నానా సాహెబ్ డేంగ్లే బాబా నిద్రించుటకై ఒక కర్రబల్లను తెచ్చెను. దాని పొడవు నాలుగు మూరలు, వెడల్పు ఒక జానెడు మాత్రమే ఉండెను. ఆ బల్లను నేలపై వేసి పడుకొనుటకు మారుగా దానిని మసీదు యొక్క వెన్ను పట్టెలకు ఉయ్యాల వలె వేలాడినట్లు పాత చినిగిన గుడ్డ పీలికలతో కట్టి బాబా పండుకొన మొదలెడెను. గుడ్డ పీలికలు పలిచినవి, బలము లేనట్టివి. అవి బల్ల యొక్క బరువును ఎట్లా మోయగలిగినవో అనున్నది గొప్ప సమస్యగా నుండెను. ఇంకను బాబా యొక్క బరువును కూడా కలిపినచో అవి ఎట్లు భరించును అనున్నది ఆశ్చర్య వినోదములను హేతువయ్యెను. ఎలాగైతేనేమి, ఇది బాబా లీలలో ఒకటి అగుటచే పాతగుడ్డ పీలికలే అంత బరువును మోయగలిగెను. ఆ బల్ల యొక్క నాలుగు మూలల యందు నాలుగు దీపపు ప్రమిదలుంచి రాత్రి అంతయు ద్వీపములు వెలుగుచుండిరి. ఇది ఏమి చిత్రము! బల్లపై ఆ ఆజాను బహు బహుడు బాబా పడుకొనుటే స్థలము చాలనప్పుడు ద్వీపములు పెట్టుటకు జాగ ఎక్కడిది? బాబా బల్లపైన పండుకున్న ఆ దృశ్యము దేవతలు సైతం చూసి తీరవలసినది. ఆ బల్లపైకి బాబా ఎట్లా ఎక్కుచుండెను, ఎట్లా దిగుచుండెను అనున్నది అందరికీ ఆశ్చర్యం కలుగుచుండెను. అనేక మంది ఉత్సాహంతో బాబా బల్లపైకి ఎక్కుట దిగుట గమనించుటకై కనిపెట్టుకుని ఉండే ఉండేటివారు. కానీ బాబా ఎవ్వరికి అంతు తెలియనివ్వలేదు. జనులు గుంపులు గుంపులుగా గుమికూడుటచే బాబా విసుగు చెంది ఆ బల్లను ఒకనాడు విరిచి పారవేయించినారు. బాబా స్వాధీనంలో అష్టసిద్ధులుండెను. బాబా వానిని అభ్యసించలేదు, కొరను లేదు. వారి పరిపూర్ణులు గనక అవి సహజంగానే వారు కలవ అలవడెను.
బ్రహ్మము యొక్క సగుణావతారము. మూడున్నర మూరల పొడవు మనుషుని వలె సాయిబాబా కనిపించును. వారి అందరి మనములు వారి అందరి మనములుండేటి వారు. అంతరంగమున నిర్మోహంగా నిస్పృహులైనప్పటికీ బహిరంగంగా బాబా లోకుల మే మేలుకోరువారు వానిగా కనిపించేవారు. లోపల వారికి ఎవరి యందునూ అభిమానం ఉండేది కాదు. కానీ బయటికి కోరికల పుట్టియన్నట్లు కనిపించువారు. అంతరంగమున శాంతమునకు ఉనికి పట్టినను చంచల మనుషుని వలె కనిపించుచుండెను. లోపల పరబ్రహ్మ స్థితి ఉన్నప్పటికీ బయట దయ్యము వలె నటించుచుండేటివారు. లోపల అద్వైతి అయినను బయటికి ప్రపంచమునందు తగ్గొలిపిన వాని వలె కనిపించుచుండు. ఒక్కొక్కప్పుడు అందరూ ప్రేమతో చూసేటివారు. ఇంకో ఇంకొకప్పుడు వారిపై రాళ్ళు విసిరి విసురుచుండిరి. ఒక్కొక్కప్పుడు వారిని తిట్టుచుండిరి. ఇంకొకప్పుడు వారిని కౌగులించుకొని నెమ్మదిగాను ఓర్మితోనూ చంచలం లేనివాడిగాను కనిపించుచుండెను. వారెల్లప్పుడూ ఆత్మ ఆత్మానుసంధానమందే మునిగి ఉండేటివారు. భక్తులపై కారుణ్యమును చూపుచుండేటివారు. వారెల్లప్పుడూ నొక నొకే ఆసనమందు కూర్చుండువారు. ప్రయాణములు చేసేటివారు కాదు. వారి దండము చిన్న పొట్టి కర్ర. దాన్ని సదా చేతితో నుంచుకునేటివారు. ఇతరమైన ఆలోచనలు లేనియు లేక ఎప్పుడు శాంతముగా నుండువారు. ఐశ్వర్యము గాని పేరు ప్రతిష్టలు గాని లక్ష్య పెట్టక భిక్షాటనంచే జీవించేటివారు. అట్టి జీవితం వారు గడిపిరి. ఎల్లప్పుడూ అల్లా మాలిక్ అనేటివారు. భగవంతుడే యజమాని అని దాని భావము. భక్తుల యందు సంపూర్ణ ప్రేమ కలిగి ఉండేటివారు. ఆత్మజ్ఞానమునకు ఉనికి పట్టుగాను దివ్యానందముకు పెన్నిదిగాను కనిపించుండేవారు. ఆతిథ్యములు లేని ఆక్షమ యక్షణమైనటువంటి భేదరహితమైనట్టుదిగా బాబా యొక్క దివ్య స్వరూపము. విశ్వమంతయు నావరించిన ఆ పరబ్రహ్మమూర్తియే షిరిడి సాయి అవతారంగా వెలిసెను. నిజముగా పుణ్యులు అదృష్టవంతులు మాత్రమే ఆ నిధిని గ్రహించగలుచుండిరి. సాయిబాబా యొక్క నిజమైన శక్తిని కనుగొనలేని వారు, బాబాను సామాన్య మానవులా నెంచిన వారు, ఇప్పటికీ అట్లు భావించువారు దురదృష్టవంతులని చెప్పవచ్చును. షిరిడిలో బాబా నివాసము, వారి జన్మతిథి. బాబా యొక్క తల్లిదండ్రుల గురించి గాని వారి సరి అయిన జన్మతేదీ గాని ఎవ్వరికి తెలియదు. వారు షిరిడిలో నుండుటను బట్టి దానిని సుమారుగా నిర్ణయించవచ్చును. బాబా పదహారు ఏండ్ల వయస్సుకు షిరిడికి వచ్చి మూడు సంవత్సరములు మాత్రం అచట నుండిరి. హఠాత్తుగా అచట నుండి అదృశ్యములైపోయిరి. కొంతకాలము పిమ్మట నైజాం రాజ్యంలోని ఔరంగాబాదుకు సమీపాన గడిపిరి. ఇరవై సంవత్సరాల ఇరవై సంవత్సరాల ప్రాయంన చాంద్ పటేల్ పెండ్లి గుంపుతో షిరిడి చేరిరి. అప్పటి నుండి అరవై సంవత్సరాలు షిరిడి వదలక అచ్చటనే ఉండిరి. అటు పిమ్మట పద్దెనిమిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో మహాసమాధి చెందిరి. దీన్ని బట్టి బాబా సుమారు పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం ప్రాంతమందు జన్మించి ఉన్నారని భావించవచ్చును. బాబా లక్ష్యము, వారి బోధనలు. పదిహేడవ శతాబ్దంలో రామదాస్ అను యోగి పుంగవుడు వర్ధిల్లెను. గోబ్రాహ్మణులను మహమ్మదీయుల నుండి రక్షించే లక్ష్యమునకును వారు చక్కగా నిర్వచించిరి.
వారు గతించిన రెండు వందల ఏండ్ల పిమ్మట హిందువులకు మహమ్మదీయులకు తిరిగి వైరం ప్రబలెను. వీరికి స్నేహం కుదుర్చుటకే సాయిబాబా అవతరించెను. ఎల్లప్పుడూ వారు ఈ దిగువ సలహా ఇచ్చేటివారు. హిందువుల దైవమగు శ్రీరాముడిని, మహమ్మదుల దైవమగు రహీంను ఒక్కరే. వారి ఇరువురి మధ్య ఏమీ భేదం లేదు. అట్లయినప్పుడు వారి భక్తులు వారిలో వారు కలహ కలహమాలాడుట ఎందులకు? ఓ అజ్ఞానులారా, చేతులు చేతులు కలిపి రెండు జాతులను కలిసిమెలిసి ఉండును. బుద్ధితో ప్రవర్తింపుడు. జాతి ఐకమత్యమును సమకూర్చుడు. వివాదము వల్ల గాని ఘర్షణ వల్ల గాని ప్రయోజనం లేదు. అందుచే వివాదము విడువుడు. ఇతరులతో పోటీ పడకుడు. మీ యొక్క వృద్ధిని మేలును చూచుకునుడు. భగవంతుడు మిమ్ము రక్షించుము. యోగము, త్యాగము, తపస్సు, జ్ఞానము మోక్షమునకు మార్గములు. వీనిలో నేదైనా అవలంబించిన మోక్షమును సంపాదించినచో మీ జీవితం వ్యర్థము. ఎవరైనా మీకు కీడు చేసినచో ప్రత్యుపకారం చేయకుడు. ఇతర ఇతరుల కొరకు మీరేదైనా చేయగలిగినచో నెల్లప్పుడూ మేలు మాత్రమే చెయ్యుడు. సంగ్రహంగా ఇదియే బాబా యొక్క బోధ. ఇది ఇహ ఇహమునకు పరమునకు కూడా పనికి వచ్చును. సాయిబాబా సద్గురువు. గురువులమని చెప్పుకొని తిరుగు తిరుగువారు అనేకులు కలరు. వారి ఇంటింటికి తిరుగుచూ వీణ చిరతలు చేత పట్టుకొని ఆధ్యాత్మిక బండారము చాటెదరు. శిష్యుల చెవులల్లో మంత్రము నూది వారి వద్ద నుండి ధనము లాగెదరు. పవిత్ర మార్గమును మతమును బోధించేదమని చెప్పెదరు. కానీ మతమనగానేమి వారికి తెలియదు. స్వయముగా వార పవిత్రులు. సాయిబాబా తన గొప్పతనం ఎప్పుడూ ప్రదర్శించవలని అనుకోలేదు. వారికి శరీరాభిమానము ఏకాగ్రత ఏ ఏమాత్రము లేకుండెను. కానీ భక్తుల యందు మిక్కిలి ప్రేమ మాత్రం ఉండేది. నియత గురువులని అనియత గురువులని గురువులు రెండు విధముల. నియత గురువులను అనియత గురు నియత గురువులను నియమించటి బడివారు. అనియత గురువులనగా సమయమునకు అనుకూలంగా వచ్చి ఏదైనా సలహానిచ్చి మన అంతరమునున్న సుగుణములను వృద్ధి చేసి మోక్ష మార్గమును త్రొక్కునట్లు చేయువారు. నియత గురువుల సవాసనము నీకు నేననే ద్వంద్వ అభిప్రాయము పోగొట్టి యోగమును ప్రతిష్ఠించి తత్వమాసి అగునట్లు చెయ్యును. సర్వ విధముల ప్రపంచ జ్ఞానమును బోధించు గురువులు అనేకులు గలరు. కానీ మనల్ని ఎవరైతే సహజ స్థితి అందు నిలుచున్నట్లు చేసి మనల్ని ప్రపంచ ప్రపంచ పుట్టునికి అతీతముగా తీసుకొని పోయెదరో వారే సద్గురువులు. సాయిబాబా అట్ట అట్టి సద్గురువు. వారి మహిమ వర్ణనాతీరము. ఎవరైనా వారిని దర్శించినచో బాబా వారి యొక్క భూత భవిష్య వర్తమానములన్నింటిని చెప్పేవారు. ప్రతి జీవి అందు బాబా దైవత్వమును చూచేవారు. స్నేహితులు విరోధులు వారికి సమానులే. నిరాభిమానము సమానత్వము వారిలో మూర్తి అనుభవించినవి. దుర్మార్గుల అవసరములు కూడా తీర్చేటివారు. కలిమిలేమి లేములు వారికి సమానం. వారు మానవ శరీరంతోనున్నప్పటికీ వారికి శరీరమందు గాని గృహమందు గాని అభిమానం లేకుండెను. వారు శరీరధారుల వలె కనిపించును. నిజముగా నిశ్శరీరకులు జీవన్ముఖులు. బాబాను భగవంతుని వలె పూజించిన షిరిడీ ప్రజలు పుణ్యాత్ములు. తినుచు త్రాగుచు తమ దొడ్లలోనూ పొలములలోనూ పని చేసుకునుచు వారెల్లప్పుడూ సాయిని జ్ఞప్తియంచుకొని సాయి మహిమను కీర్తించుచుండేటివారు. సాయి తప్ప ఇంకొక దైవము వారికి వారికెరిగి ఉండలేదు. షిరిడి స్త్రీల ప్రేమను, భక్తిని, దాని మాధుర్యమును వర్ణించుటకు మాటలు చాలవు. వారు ఆజ్ఞాను వాళ్ళు అజ్ఞానులైనప్పటికీ ప్రేమతో పాటలను కూర్చు కూర్చుకొని వారికి వచ్చు భాషా జ్ఞానంతో పాడుచుండిరి. వారికి అక్షర జ్ఞానం శూన్యమైనప్పటికీ వారి పాటలలో నిజమైన కవిత్వము కనవచ్చును. యథార్థమైన కవిత్వము తెలిసిన వల్లనే తెలిసిన వాళ్ళలాగా రాదు. కానీ అది అస అసలైన ప్రేమ వలన వెలువడును. సిసలైన కవిత్వము స్వచ్ఛమైన ప్రేమచే వెలువడును. బుద్ధిమంతులది గ్రహించగలరు. ఈ పల్లె పాటలన్నీ సేకరించ సేకరింపదగినవి. ఏ భక్తుడైనా వీనిని శ్రీ సాయిలీల సంచికలో ప్రకటించిన బాగుండును. బాబావారి అణుకువ. భగవంతునికి ఆరు లక్షణములు కలవు. కీర్తి, ధనము, అభిమానం లేకుండుట, జ్ఞానము, మహిమ, ఔదార్యము. బాబాలో ఈ గుణములన్నీ నుండెను. భక్తుల కొరకు శరీర రూపమును అవతారమెత్తెను. వారి దయా దాక్షిణ్యములు వింతమైనవి. వారు భక్తులకు తన వద్దకు లాగుకొనుచుండిరి. లేని ఎడల వారి సంగతి ఎవరికి తెలిసియుండును? భక్తుల కొరకు బాబా పలికిన పలుకులు సరస్వతీదేవి కూడా పలుకుటకు భయపడను. ఇందొకటి పొందుపరుచుచున్నాము. బాబా మిక్కిలి అణుకువతో నిట్లు పలికెను: బానిసలలో బానిసనగు నేను మీకు రుణగ్రస్తుడను. నీ దర్శనముచే నేను తృప్తుడై తిని మీ పాదములు దర్శించుట నా భాగ్యము. మీ అశుద్ధంతో నేనొక పురుగును. అట్లగుట వలన నేను ధన్యుడను. ఏమి వారి అణుకువ! దీనిని ప్రచురించి బాబాను కించపరిచితినని ఎవరైనా అనినచో వారిని క్షమాపణ కోరెదను. తత్పరిహార్థమై బాబాను నామజపం చేసెదను. ఇంద్రియ విషయములు అనుభవించిన వాని వలె బాబా పైకి కనిపించును. వారికి వాణియ వాణి వాణియందేమాత్రం అభిరుచి ఉండేది కాదు. అనుభవించు స్పృహయే వారికి లేకుండెను. వారు భుజించినప్పటికీ దేనియందు వారికి రుచి ఉండేది కాదు. వారు చూచినట్లు కనిపించుటన వారికి చూసిన దానికి అంత శ్రద్ధ లేకుండెను. కామమన్నచో వారు హనుమంతుని వలె ఎస్కద ఎస్కలిత బ్రహ్మచారులు. వా వారికి దేనియందు మమకారము లేకుండెను. వారు శుద్ధ చైతన్య స్వరూపులు. కోరిక, కోపము మొదలగున విభాగం భావములకు విశ్రాంతి స్థలము. ఏ వెయ్యేల వారు నిర్మములు, స్వతంత్రులు, పరిపూర్ణులు. దీనిని వివరించుటకు ఒక ఉదాహరణములు. నానావల్లి. షిరిడిలో విచిత్ర పురుషుడొకడుండెను. అతని పేరు నానావల్లి. అతడు బాబా విషయములను పనులను చక్కబెడుచుండేవాడు. ఒకనాడు అతడు బాబా వద్దకు పోయి గద్దెపై నుంచి బాబాను దిగమని కోరెను. అతనికి దానిపై కూర్చుండ బుద్ధి పుట్టెను. వెంటనే బాబా లేచి గద్దెను ఖాళీ చేసెను. నానావల్లి దానిపై కొద్దిసేపు కూర్చుండి లేచి బాబాను తిరిగి కూర్చోమనెను. బాబా తన గద్దెపై కూర్చునెను. నానావల్లి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారం చేసి వెళ్ళిపోయెను. తన గద్దె మీద నుంచి దిగి పొమ్మని నన్ను దానిపై ఇంకొకరు కూర్చుండునను బాబా ఎట్టి అసంతృప్తి వెలిబుచ్చలేదు. నానావల్లి ఎంత పుణ్యాత్ముడో, భక్తుడో! కాని బాబా మహాసమాధి చెందిన పదమూడవ పదమూడవ రోజు అతడు దేహత్యాగము చేసెను. అతి సులభ మార్గము యోగీశ్వరుల కథాశ్రావణము, వారి సాంగత్యము. సాయిబాబా సామాన్య మానవుని వలె నటించినప్పటికీ వారి చర్యలను బట్టి యాసామాన్యమైన కౌశల్యము, బుద్ధియు కలవారని తెలియవచ్చును. వారు చేయనంతయు తన భక్తులు మేలుకొరకే. వారు ఆసనములు గాని, యోగాభ్యాసములు గాని, మంత్రోపదేశములు కాని తన భక్తులకు ఉప ఉపదేశించలేదు. తెలివితేటలను పక్కకు పెట్టి సాయి సాయి అను నామమును మాత్రమే జ్ఞప్తి ఉంచుకోమనిరి. అట్లు చేసినచో మీ బంధముల నుండి విముక్తులై స్వతంత్రం పొందెదరని చెప్పిరి. పంచగ్నుల నడుమ కూర్చునుట, యాగములు చేయుట, మంత్రజపములు చేయుట, అష్టాంగ యోగము మొదలగునవి బ్రాహ్మణులకే వీలుపడును. ఇవి ఇతర వర్ణముల వారికి ఉపయుక్తులుగా కావు. ఆలోచించుటే మనసు యొక్క పని. అది ఆలోచన కుండా ఆలోచన కుండా ఒక్క నిమిషమే ఉండలేదు. దానికి ఏదైనా ఇంద్రియ విషయములు జ్ఞప్తికి తెచ్చినచో దానినే చింతించుచుండెను. గురువులను జ్ఞప్తికి తెచ్చినచో దాన్ని చింతించుచుండును. మీరు సాయిబాబా యొక్క గొప్పతనమును, వైభవత్వమును శ్రద్ధగా వింటిరి. ఇదియే వారిని జ్ఞప్తి ఉంచుకునుట సహజమైన మార్గము. ఇదియే వారి పూజయు కీర్తనయు. యోగీశ్వరుల కథలను వినుట పైన చెప్పిన ఇతర సాధనముల వలె కష్టమైనది కాదు. ఇది మిక్కిలి సులభ సాధ్యమైనది. వారి కథలు సంసారమునందు గల భయములన్నింటిని పారద్రొల్లి పారమార్థిక మార్గములకు తోసి తీసిపో తీసుకొని పోవును. కాబట్టి ఈ కథలను వినుడు, వానినే మననం చేయుట, జీర్ణించుకొనుట ఇంత మాత్రం చేసినచో బ్రాహ్మణులే కాక స్త్రీలు, తక్కిన జాతుల వారు కూడా పవిత్రులగుదురు. ప్రాపంచిక బాధ్యతలందు తగులుకొనియున్న మీ మనసును సాయిబాబా కర్పి కర్పింపుడు. వారి కథలు వినుడు. వారు తప్పక నిన్ను ఆశీర్వదించగలరు. ఇది మిక్కిలి సులభమైన మార్గము. అయితే అందరూ నీ దీని ఎందుకు కవలి కవలంబించరు అని అడగవచ్చు. కారణమేమనగా భగవంతుని కృపాకటాక్షం లేని ఎడల యోగుల చరిత్రలను వినుట మనసుకు అంగీకరించదు. భగవంతుని కృపచే సర్వము నిరాటకము, సులభము. యోగీశ్వరుల కథలు వినుట అనగా వారి సాంగత్యము చేయుటయే. యోగీశ్వరుల సాంగత్యముచే కలుగు ప్రాముఖ్యం చాలా గొప్పది. అది మన అహంకారమును, శరీర అభిమానమును నశింపజేయును. చావు పుట్టుకలచే బంధములకు కూడా నశింపచేయును. హృదయ గ్రంథులను తెగగొట్టును. తుదకు శుద్ధ చైతన్యపురుడ శుద్ధ చైతన్య రూపుడగు భగవంతుని సాన్నిధ్యమునకు తీసుకొని పోవును. విషయ వ్యామోహములందలి మన అభిమానమును తగ్గించి ప్రాపంచిక కష్టసుఖముల యందు విరక్తి కలగజేసి పారమార్థిక మార్గమును నడుపును. మీ మీకు భగవన్ నామస్మరణయు, పూజ, భక్తి వంటి ఇతర సాధనములు లేని ఎడల యోగీశ్వరుల ఆశ్రయంనే చేయుదురు. అందుకొరకు యోగీశ్వరులు వారంతట వారే భూమిపై అవతరించుదురు.
ప్రపంచ పాపములు తొలగచేయునట్టి గంగా, గోదావరి, కృష్ణ, కావేరి మొదలగు పవిత్ర నదులు కూడా యోగులు వచ్చి తన నీటిలో స్నానం చేసి తమను పావనం చేయవలెనని భావించుచుండెను. అట్టిది యోగుల వైభవము. మన పూర్వజన్మ సుకృతమే మనం సాయిబాబా పాదములు బట్టితిమి. ఈ అధ్యాయమునకు సాయిబాబా రూపమును ధ్యానించుచు ముగించెదము. మసీదు గోడ కానుకొని ఊది మహాప్ర ఊది మహాప్రసాదము తన భక్తుల యోగక్షేమములకై పంచిపెట్టు సుందర స్వరూపుడును, ఈ ప్రపంచ మాయాని చింతించువాడును, పరిపూర్ణ ఆనందంలో మునిగియుండు వాడునగు శ్రీ సాయి పాదములకు సాష్టాంగ నమస్కారము. ఓం నమో శ్రీ సాయినాథాయ. శాంతి శాంతి శాంతి. పదవ అధ్యాయము సంపూర్ణము.